Rajasthan Royals versus Chennai Super Kings ఈరోజు రెండో మ్యాచ్ సాయంత్రం 7:30కి స్టార్ట్ అవుతుంది. ఈ మ్యాచ్ ఎలా జరగబోతుంది అంటే చూస్తేనేమో రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు రెండు మ్యాచ్లు ఆడితే రెండు మ్యాచ్లు ఓడిపోయారు. చెన్నై సూపర్ కింగ్స్ రెండు మ్యాచ్లు ఆడితే ఒక మ్యాచ్ ఓడిపోయి ఒక మ్యాచ్ గెలిచారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈసారి ఎవరిది పై చేయి అయ్యే అవకాశం ఉంది అంటే పేపర్ మీద చూస్తే ఖచ్చితంగా సిఎస్కే అయితే అవకాశం ఉన్నట్టు కనబడుతుంది. ఇంకోటి ఏంటంటే రాజస్థాన్ రాయల్స్కి క్యాప్టెన్సీలో చాలా లోపాలు కనబడుతున్నాయి. సో ఆ క్యాప్టెన్సీ లోపాలు పోయి సంజు శాంసన్ మరి ఈ మ్యాచ్ అన్నా క్యాప్టెన్సీ చేస్తాడా లేదా రియాన్ పరాగే చేస్తాడా అనేది క్వశ్చన్ మార్క్. రియాన్ పరాగ్ ఏమాత్రం ప్రభావం చూపించట్లేదు క్యాప్టెన్సీలో. సో అట్లాంటి సందర్భంలో ఒక ఎంకరేజ్మెంట్ అనేది టీంకి రావట్లేదు. ఆ టీంలో ఒక స్పిరిట్ రావాలంటే కనుక మళ్ళీ సంజు శాంసన్ వస్తేనే వచ్చేలాగా ఉంది పరిస్థితి. మరి సంజు శాంసన్ వస్తాడా, మళ్ళీ రియాన్ పరాగ్ ఈ మ్యాచ్ కూడా క్యాప్టెన్సీ చేస్తాడా చూడాలి. సరే, ఏదేమైనా సరే ఈ రెండు మ్యాచ్ల మధ్య ఎలా ఉండే అవకాశం ఉంది అనేది మాట్లాడుకునే ముందు this is Suraga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఇంకెందుకు వీడియో ఆలస్యం, మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay, let's get started. ఈరోజు రెండో మ్యాచ్ రాజస్థాన్ రాయల్స్కి చెన్నై సూపర్ కింగ్స్కి మధ్య జరగబోతుంది. చెన్నై సూపర్ కింగ్స్ జనరల్గా ఏంటంటే పేపర్ మీద చూస్తే చాలా బాగుంది, బౌలింగ్ బాగుంది, బ్యాటింగ్ బాగుంది. అలాగని రాజస్థాన్ రాయల్స్ని తీసేయడానికి లేదు. కేవలం ఆ క్యాప్టెన్సీ విషయంలో చిన్న ప్రాబ్లం తప్ప, రియాన్ పరాగ్ క్యాప్టెన్సీ సరిగా చేయలేకపోతున్నాడు అన్న ఒకటి తప్ప మిగతాదంతా కూడా అంతా వీళ్ళు కూడా మంచి ప్లేయర్సే ఉన్నారు. ఎందుకంటే యశస్వి జైస్వాల్, సంజు శాంసన్. యశస్వి జైస్వాల్ ఇంకా పూర్తిగా ఫామ్లోకి రాలేదు, కొంచెం ఫామ్తో ఇబ్బంది పడుతున్నాడు. సంజు శాంసన్ పూర్తి ఫిట్గా ఉన్నాడు, అంటే పూర్తి బ్యాటింగ్ వరకు బాగానే చేస్తున్నాడు. సో సంజు శాంసన్ తోటి ఇబ్బంది లేదు. అలాగే హెట్మేర్ ఉన్నాడు. హెట్మేర్ ప్రతి మ్యాచ్లోనూ తన వంతు తను కృషి చేస్తున్నాడు మరి. సో బౌలింగ్లో కూడా మరి తీక్షణ ఉన్నాడు. రియాన్ పరాగ్ బౌలింగ్ వేస్తున్నాడు కానీ పెద్దగా ఆకట్టుకోవట్లేదు. బౌలింగ్ విషయంలో, స్పిన్నర్ల విషయంలో కేవలం తీక్షణ మీద ఆధారపడినట్టుగా కనబడుతోంది ఈ టీం. ఫాస్ట్ బౌలర్ల విషయంలో అయితే జోఫ్రా ఆర్చర్ బ్రహ్మాండమైన ఫాస్ట్ బౌలర్. లాస్ట్ టైం ఇంకొక స్పిన్నర్ హసరంగాని తీసుకున్నారు కానీ హసరంగా బ్యాటింగ్లోనూ ఫెయిల్ అయ్యాడు, మరి స్పిన్ బౌలింగ్లోనూ కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. మరి అసలు ఈ మ్యాచ్లో హసరంగా ఉంటాడా ఉండడా అనేది ఒక చిన్న డౌటు. సరే, తుషార్ దేశపాండే ఎలాగో ఉన్నాడు ఫాస్ట్ బౌలరు.
ఫజల్ ఫరూకీకి ఇస్తారా, ఎవరుంటారు అనేది చూడాలి. కాకపోతే ఇంకొక బ్యాట్స్మెన్కి ధ్రువ్ జురేల్ అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నాడు. రెండు మ్యాచ్ల్లోనూ ధ్రువ్ జురేల్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు, కీపింగ్ కూడా బాగానే చేస్తున్నాడు. కాకపోతే ఇందులో వైభవ్ సూర్యవంశీకి అవకాశం రాలేదు ఇప్పుడు దాకా. వైభవ్ సూర్యవంశీకి ఈ మ్యాచ్లో ఏమైనా అవకాశం ఇస్తారా? ఇస్తే కనుక బాగుంటుంది మరి. ఎందుకంటే అలాంటి కుర్రాళ్ళని మనం ఇండియా టీం అసలు ఐపీఎల్ పెట్టుకుందే ఇండియాలో ఉన్న టాలెంటెడ్ బౌలర్లు కానీ బ్యాట్స్మెన్ కానీ వాళ్ళందరినీ పైకి తీసుకురావడానికి ఐపీఎల్ని పెట్టుకున్నాం. సో దానికోసం వైభవ్ సూర్యవంశీ లాంటి వాడిని టీంలో సెలెక్ట్ చేసుకుని కూడా ప్లేస్ ఇవ్వకపోతే కనుక అతనికి అన్యాయం చేసినట్టు అవుతుంది. సో అందువల్ల వైభవ్ సూర్యవంశీకి ఈ మ్యాచ్లో అవకాశం ఇస్తారా ఎవరా అనేది ఒక క్వశ్చన్ మార్క్. సరే, తర్వాత సిఎస్కే విషయం వస్తే సిఎస్కే విషయంలో లాస్ట్ మ్యాచ్లో చూస్తే నలుగురు స్పిన్నర్లు ఉన్నా కూడా బాగా ఆకట్టుకోలేకపోయారు. ఎందుకంటే ఒకళ్ళకి ఇద్దరు మామూలు కాదు కదా. జడేజా బ్రహ్మాండమైన స్పిన్నర్ ఉన్నాడు, తర్వాత అశ్విన్ బ్రహ్మాండమైన స్పిన్నర్ ఉన్నాడు, నూర్ అహ్మద్ బ్రహ్మాండమైన స్పిన్నర్ ఉన్నాడు, అలాగే రచిన్ రవీంద్ర. నలుగురు మంచి స్పిన్నర్లు పెట్టుకొని పెద్దగా ఆకట్టుకోలేకపోయింది టీము. కేవలం నూర్ అహ్మద్ ఒక్కడే బాగా బౌలింగ్ చేశాడు తప్ప మిగతా ముగ్గురు తేలిపోయారు. కానీ ఈ నలుగురు కనుక నిజంగా బాగా బౌలింగ్ చేసి అసలు నాలుగు నాలుగులు 16 ఓవర్లు అక్కడే పోతాయి, 20 ఓవర్లు. సో అలాంటి పరిస్థితి. వీళ్ళు కనుక కరెక్ట్గా బౌలింగ్ చేయగలిగితే అవతలాళ్ళని చాలా ఈజీగా కట్టడి చేయొచ్చు చెన్నై సూపర్ కింగ్స్. మరి అలాంటిది ఈసారి ఏ కాంబినేషన్, ఈ నలుగురు అయితే గ్యారంటీగా ఉండే అవకాశం ఉంది. ఇందులో ఎవరిని తీసే అవకాశం లేదు. ఏమైనా తీసేస్తే అన్న అశ్విన్ ఏమైనా తీసేస్తే తీసేయాలి తప్ప జడేజాని తీసే అవకాశం లేదు, నూర్ అహ్మద్ని అసలు తీసే అవకాశం లేదు, రచీంద్ర రవీంద్రని ఇంకా తీసే అవకాశం లేదు. ఎందుకంటే ఓపెనర్గా ఉన్నాడు, బాగా ఆడుతున్నాడు, ఆడిన రెండు మ్యాచ్లు కూడా చాలా బాగా బ్యాటింగ్ చేశాడు. రెండో మ్యాచ్ స్లోగా బ్యాటింగ్ చేశాడు. కారణం ఏంటంటే కొట్టాల్సింది తక్కువ ఉంది, వికెట్లు అవతల పడిపోతున్నాయి అన్న ఉద్దేశంతో కొంచెం స్లోగా బ్యాటింగ్ చేశాడు. అంత మాత్రం చేత రచిన్ రవీంద్రని పక్కన పెట్టి కాన్వేని పెట్టుకుంటారంటే డౌటే. సో అందువల్ల ఈసారి బ్యాటింగ్లో పెద్దగా చెన్నైకి ఏమన్నా మొన్న కూడా చూసాం, బ్యాటింగ్లో పెద్ద పెద్ద పేర్లు అయితే ఉన్నాయి కానీ అందరూ సక్సెస్ఫుల్గా ఆడలేకపోతున్నారు. ఎందుకని మరి ఆడలేకపోతున్నారు ఏంటి అనేది చూడాలి. ఇదొకటి. రాహుల్ త్రిపాఠికి రెండు మ్యాచ్లు అవకాశం ఇస్తే రెండు మ్యాచ్ల్లోనూ ఫెయిల్ అయిపోయాడు. అతనికి ఏమాత్రం ఫామ్లో ఉన్నట్టు లేడు. ఏదో 30 యార్డ్ సర్కిల్ని దాటిచ్చి బాగా కొడతాడు ఓపెనింగ్లో అనుకుంటే 30 యార్డ్ సర్కిల్ కన్నా లోపే క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. సో రెండు మ్యాచ్ల్లోనూ ఫెయిల్ అయిన రాహుల్ త్రిపాఠిని ఇంకా సపోర్ట్ చేసి ఈ మ్యాచ్లో కూడా పెట్టుకుంటారా? రాహుల్ త్రిపాఠి ప్లేస్లో ఏమైనా విజయ్ శంకర్ లాంటి ఒక ఆల్రౌండర్ని ఏమైనా తీసుకొస్తారా? ఇది ఒకటే తప్ప మిగతాదంతా కూడా టీం సేమ్ టీమే ఉండే అవకాశం ఉంది. బౌలింగు మంచి బౌలింగ్ ఉంది, స్పిన్నర్లు అయితే అద్భుతమైన స్పిన్నర్లు ఉన్నారు. బ్యాటింగ్ కూడా లాస్ట్ 8-9 దాకా కూడా బ్యాటింగ్ చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. ఓన్లీ ఆ త్రిపాఠి విషయం తప్ప, రాహుల్ త్రిపాఠి తప్ప మిగతాదంతా కూడా పెద్దగా చేంజ్ చేయాల్సిన అవసరం ఏం కనిపించట్లేదు. సో ఇట్లాంటి సందర్భంలో పేపర్ మీద కూడా రెండు టీంలు సమానంగానే ఉన్నాయి. మంచి ఫాస్ట్ బౌలర్లు ఉన్నారు. మంచి స్పిన్నర్ల విషయంలో కొంచెం డామినేషన్ చెన్నైది ఉంది. కానీ లాస్ట్ టైం కూడా స్పిన్నర్ల విషయంలో డామినేషన్ చెన్నైదే ఉన్నా కూడా ఆర్సీబీ వాళ్ళు ఈజీగా విజయాన్ని సాధించారు. సో మరి ఈసారి ఏం జరుగుతుంది, ఎవరు గెలుస్తారు, చెన్నై సూపర్ కింగ్స్ విజయాన్ని సాధిస్తుందా లేదంటే రాజస్తాన్ రాయల్స్ విజయాన్ని సాధిస్తుందా అనేది మనం వేచి చూడాలి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.